Jammu Kashmir లో ఉగ్రవాదులు ఘాతుకానికి పాల్పడ్డారు. పాకిస్తాన్కి చెందిన జైషే మహ్మద్ ఉగ్రవాద సంస్థ crpf జవాన్లను పొట్టన పెట్టుకుంది. యూరి, పఠాన్కోట్ తర్వాత అతిపెద్ద దాడిగా చెబుతున్నారు. ఇవాల్టి ఆత్మాహుతి దాడిలో ఇరవై మంది crpf జవాన్లు ప్రాణాలు కోల్పోయారు. crpf కాన్వాయ్ ప్రయాణిస్తున్న దారిలో పేలుడు పదార్థాలను అమర్చిన కారును జైషే మహ్మద్ సంస్థకు చెందిన ఉగ్రవాది ఆత్మాహుతి దాడితో పేల్చేశాడు. ఆ తర్వాత సైనికులపై కాల్పులు జరిపారు. బాలి భారీ పేలుడు పదార్థాలు ఒక్కసారిగా పేలడంతో సైనికులు చెల్లాచెదురుగా పడిపోయారు. ఆ ప్రాంతమంతా రక్తసిక్తంగా మారిపోయింది.
కేంద్ర హోంమంత్రిత్వ శాఖ అందిస్తున్నటువంటి సమాచారం ప్రకారం దాదాపు డెబ్బై ఎనిమిది వెహికల్స్లో ఒక పెద్ద కాన్వాయ్ రూపంలో ఈ crpf జవాన్లంతా కూడా కాశ్మీర్ వెళ్తున్న కాశ్మీర్ జమ్మూ నుంచి శ్రీనగర్ వెళ్తున్నారు. శ్రీనగర్కు మరొక ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉండగా ఈ సంఘటన జరిగింది. కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఇస్తున్నటువంటి సమాచారం ప్రకారం ఒక ఆత్మాహుతి దళ సభ్యుడు ఈ పేలుడు పదార్థాలను అమర్చినటువంటి స్కార్పియో వెహికల్ను ఢీకొట్టడం కానీ, లేకపోతే తనంతట తానుగానే దాన్ని పక్కన ఎదురుగా వస్తున్నటువంటి ఈ కాన్వాయ్కి బస్సుపై ఆ బస్సుపై వెళ్లే విధంగా ఆ వెహికల్ని తీసుకెళ్ళటం కానీ జరిగిందని చెప్పి ప్రాథమికంగా ఇస్తున్నటువంటి సమాచారం బట్టి తెలుస్తుంది. అయితే ఇది కారు బాంబా అన్న అంశంపై ముందుగా ఉన్నప్పటికీ కూడా కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఇస్తున్నటువంటి ప్రాథమిక సమాచారాన్ని బట్టి ఒక ఆత్మాహుతి దళ సభ్యుడు ఆ మేరకు ఈ అఘాయిత్యానికి పాల్పడినట్టుగా తెలుస్తుంది. రెండు వేల పద్దెనిమిదిలో కుప్వారా జిల్లా చెందినటువంటి ఒక యువకుడు ఈ జైషే మహమ్మద్ తీవ్రవాద సంస్థలో చేరిన తర్వాత ఆ యువకుడే ఈ దాడికి పాల్పడినట్టుగా కేంద్ర హోంమంత్రి శాఖకు శాఖకు సమాచారం అందింది. ఈ మొత్తం దాడిలో ఈ ఎప్పుడైతే ఈ స్కార్పియో వెహికల్, ఈ పేలుడు పదార్థాలు ఉన్నటువంటి స్కార్పియో వెహికల్ బస్సుపైకి దూసుకుని వచ్చిందో వెంటనే అక్కడ పెద్ద రంధ్రంగా కూడా ఏర్పడింది. దాదాపు ముప్పై తొమ్మిది మంది జవాన్లు ఆ బస్సులో ప్రయాణిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ ఎప్పుడైతే ఈ దాడి జరిగిందో వెను వెంటనే ఆన్ the స్పాట్లో అక్కడికక్కడే దాదాపు పద్దెనిమిది మంది జవాన్లు చనిపోయినట్టుగా తెలుస్తుంది. దాదాపు నలభై పైగానే పక్కనున్నటువంటి వెహికల్స్లో కూడా చాలామంది గాయపడ్డారు. ఈ పేలుడు పదార్థాలన్నీ కూడా పక్కనున్నటువంటి వెహికల్స్లో ప్రయాణిస్తున్నటువంటి జవాన్లకు కూడా తగలడంతో తీవ్ర స్థాయిలో గాయాల పాలైనట్టుగా కూడా తెలుస్తుంది. దాదాపు ముగ్గురు జవాన్ల యొక్క పరిస్థితి చాలా విషమంగా ఉన్నట్టుగా ప్రాథమికంగా సమాచారం అందుతున్న బట్టి తెలుస్తుంది. దాదాపు నలభై మంది పైగానే ఒక మోస్తరు నుంచి పెద్ద స్థాయిలోనే గాయపడ్డట్టుగా తెలుస్తుంది. రెండు వేల పదహారు సెప్టెంబర్లో యూరి ఆర్మీ హెడ్ క్వార్టర్స్ పై జరిగినటువంటి దాడి తర్వాత అత్యంత హేయమైన రీతిలో తీవ్రవాద తీవ్రవాద సంస్థ జైషే మహమ్మద్ ఈ దాడికి తెగ తెగబడినట్టుగా తెలుస్తుంది. ఈ అదేవిధంగా రెండు వేల పదహారులో యూరి సంఘటన జరిగిన తర్వాత ప్రభుత్వం ఆ యూరీకి, భారత భూభాగంలో ఉన్నటువంటి యూరీ ఆర్మీ హెడ్ క్వార్టర్స్కు సమాంతరంగా పాకిస్తాన్లో ఉన్నటువంటి ప్రాంతంపై సర్జికల్ స్ట్రైక్ చేసి కూడా పెద్ద ఎత్తున దీనికి ఒక బదలాయింపు కూడా తీసుకోవడం జరిగింది. అయితే ఈ సంఘటనపై కూడా ఇప్పుడు కొద్ది నిమిషాల క్రితమే డిఫెన్స్ ఎంఓఎస్ సహాయ శాఖ రక్షణ శాఖ సహాయ మంత్రి సుభాష్ భూమ్రే చాలా తీవ్రంగా స్పందించారు. ఖచ్చితంగా ఈ అంశానికి బదులు తీర్చుకుంటాము, ఆ మేరకు ఎక్కడ కూడా ఎట్టి పరిస్థితుల్లో ఏ అంశాన్ని కూడా వదిలిపెట్టమన్నా కూడా తీవ్ర స్వరంతో కూడా హెచ్చరికతో కూడినటువంటి ప్రకటన కూడా చేయడం జరిగింది. ఈ మొత్తం సంఘటన దాదాపు డెబ్బై ఎనిమిది వెహికల్స్లో రెండు వేల ఐదు వందల నలభై ఏడు మంది కేంద్ర రిజర్వ్ పోలీస్ దళాలకు చెందినటువంటి జవాన్లు, సాయుధ సాయుధ దళాలకు చెందినటువంటి ఈ జవాన్లంతా కూడా jammu నుంచి శ్రీనగర్ వెళ్తున్నారు. శ్రీనగరు jammu kashmir మధ్య ఉన్నటువంటి హైవే కూడా పూర్తి స్థాయిలో సాంకేతికంగా ఉన్నటువంటి అనేకమైనటువంటి కెమెరాలు కూడా అమర్చడం జరిగింది. ప్రతిరోజు కూడా స్నిఫ్నర్ డాగ్స్తో కూడా అక్కడ ఆ ప్రాంతానంతా కూడా గాలింపు చర్యలు చేపడతారు. ఎక్కడా ఎలాంటి అవాంఛనీయమైనటువంటి సంఘటనలు జరగకుండా ప్రతి వంద మీటర్లకు కూడా సాయుధ బలగాలను కూడా అమర్చడం జరిగింది. కేంద్ర పోలీసు కేంద్ర రిజర్వ్ పోలీసు దళాలకు చెందినటువంటి సాయుధ దళాలకు చెందినటువంటి జవాన్లే కాకుండా పోలీసులు, అదేవిధంగా ఇతరత్ర ఆర్మీకి చెందినటువంటి జవాన్లు కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అయితే ఇదంతా కూడా దాటుకొని ఒక ఆత్మాహుతి దళ సభ్యుడు ఈ రకంగా స్కార్పియో వెహికల్లో పేలుడు పదార్థాలు అమర్చినటువంటి ఈ వెహికల్ని ఎలా తీసుకొచ్చాడు, దీన్ని ఏ రకంగా దీన్ని ఈ దాడికి పాల్పడ్డాడు అన్న అంశంపై ఆర్మీ ఇంటెలిజెన్స్ ఇదంతా కూడా పరిశీలిస్తుంది. ఇంకా పూర్తి స్థాయిలో విచారణ జరిపిన తర్వాత కొంతమేరకు సమాచారం పూర్తి స్థాయిలో తెలిసే అవకాశం ఉంది. ఇప్పటికి వరకు మాత్రం కేంద్ర హోంమంత్రి శాఖ ఇచ్చే ఇచ్చే సమాచారాన్ని బట్టి, ప్రాథమిక సమాచారాన్ని బట్టి ఇది ఆత్మాహుతి దళ సభ్యుడి యొక్క అఘాయిత్యమే అని చెప్పి ప్రాథమికంగా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇంకా సమాచారం తెలియరావాల్సి ఉంది. ఇప్పటికే దీనిపై పూర్తి స్థాయిలో రాజకీయ నాయకులు, పార్టీలను కూడా తీవ్రంగా స్పందించాయి. నేషనల్ కాన్ఫరెన్స్ అగ్రనేత ఫరూక్ అబ్దుల్లా కూడా చాలా తీవ్రంగా స్పందించాడు. రెండు వేల నాలుగు ఐదు సంవత్సరానికంటే ముందుగా ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో అలాంటి పరిస్థితులే ఇప్పుడు మరలా చూడబోతున్నామన్న ఒక భయాందోళనలు గురి చేస్తుంది ఈ సంఘటన అన్న అంశాన్ని కూడా తన యొక్క ప్రకటనలు తెలియచేయడం జరిగింది. ఇకపోతే మహబూబ్ మాజీ ముఖ్యమంత్రి, jammu kashmir ముఖ్యమంత్రి మెహబూబా ముఫ్తీ కూడా దీనిపై చాలా తీవ్రంగా స్పందించారు. మొత్తం కాశ్మీర్ లోయను తీవ్రవాద తీవ్రవాద సంస్థలు, తీవ్రవాదులు తమ యొక్క హస్తగతం చేసుకున్నారు. వాళ్ళ యొక్క గుప్పెట్లో కాశ్మీర్లో వణికిపోతుందన్న అన్న ప్రకటన కూడా చేయడం జరిగింది. ఈ ప్రకటనల యొక్క తీవ్రత చూసినట్లయితే అక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏ రకంగా ఉందో అర్థమవుతుంది. అయితే కేంద్ర ప్రభుత్వం మాత్రం చాలా తీవ్రంగా స్పందించేందుకు ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. దాదాపు లా లా గత సంవత్సరం నాలుగు వందల మంది తీవ్రవాదులను భారత ప్రభుత్వం చెందినటువంటి జవాన్లు, రక్షణ దళాలు మట్టు పెట్టాయి. ఈ ఈ సంవత్సరం జనవరిలోనే దాదాపు నలభై నలభై మంది తీవ్రవాదులను కూడా రక్షణ దళాలు మట్టుబెట్టడం జరిగింది. అయితే ఈ ఇంత జరిగినప్పటికీ కూడా తీవ్రవాద సంస్థలు ఈ రకంగా ఇంత పెద్ద సంఘటనకు, ఇంత పెద్ద అఘాయిత్యానికి ఏ రకంగా పాల్పడ్డారన్న అంశంపై కేంద్ర ప్రభుత్వ ఇంటెలిజెన్స్ వర్గాలు, అదేవిధంగా ఆర్మీ ఇంటెలిజెన్స్ వర్గాలను కూడా విస్మయపరుస్తుంది. ఏ రకంగా ఈ ఇలాంటి పేలుడు పదార్థాలు అమర్చినటువంటి వెహికల్ను ఆ కాన్వాయ్ వస్తున్నటువంటి సమాంతరంగా ఈ రకంగా వెహికల్ని ఏ రకంగా వచ్చింది అన్న అంశంపై కూడా విచారణ జరుపుతున్నారు. దీనికి సంబంధించినటువంటి పూర్తి స్థాయి విచారణ జరిపిన తర్వాత ఇంటెలిజెన్స్ వర్గాలు, అదేవిధంగా ఆర్మీ ఇంటెలిజెన్స్ వర్గాలు, ఇతర సాంకేతిక నిపుణులు వీరంతా కూడా ఆ స్థలాన్ని సందర్శించి దానిపై బ్యారేజ్ వేసి చేసుకుంటున్నారు. ఏ రకంగా ఈ సంఘటన జరిగిందన్న అంశంపై విచారణ జరుపుతున్నారు. అన్ని అంశాలను కూలంకుషంగా దర్యాప్తు చేసిన తర్వాత దీనిపై ఒక నివేదికను కూడా ఇచ్చే అవకాశం ఉంది. ఇది ఈ రోజు రాత్రి పొద్దుపోయిన తర్వాత దీనికి పూర్తి స్థాయి సమాచారం తెలిసే అవకాశం ఉంది.
Thank you Prasad. Right, దీనిపై మాట్లాడడానికి మాజీ ఎయిర్ ఫోర్స్ అధికారి మనోహర్ రెడ్డి గారు ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. హలో అండి.
చెప్పండి చెప్పండి మేడం.
బీజేపీ ప్రభుత్వం ప్రతిసారి చాలా గొప్పగా చెప్పుకునే విషయాల్లో నల్లధనాన్ని అరికట్టామని చెప్పి, ఉగ్రవాదాన్ని సమూలంగా ఏరివేశామని చెప్పి పదే పదే చెప్పుకుంటుంది బీజేపీ ప్రభుత్వం. ఇప్పుడు చూస్తున్న పరిస్థితులతో ఎక్కడ ఫెయిల్యూర్ ఉందంటారు? ఈ ఘటనని ఏ విధంగా చూస్తారు
హలో, అంటే ఇది జరగడం అనేది చాలా బాధాకరమైన విషయము.
చెప్పండి.
ఎందుకంటే ఇలాంటిది అసలు జరగడానికి వీల్లేదు. మరి కాన్వేలో వీళ్ళు సరిగ్గా అంటే ప్రభుత్వము అనేది ప్రభుత్వ చర్య అనేది కాదు, కానీ అది మరి అది ఎలా జరిగిందో అర్థం కావట్లేదండి.
అయితే ఈ దుర్ఘటన మీద స్పందించేందుకు మాజీ ఆర్మీ అధికారి వెంకటప్పయ్య గారు మన ఫోన్ లైన్లో ఉన్నారు. వెంకటప్పయ్య గారు, జరిగింది చాలా దుర్ఘటన, విచారకరం. ఎట్లా చూస్తున్నారు ఒక ఆర్మీ అధికారిగా, మాజీ ఆర్మీ అధికారిగా ఈ ఘటన ఎట్లా చూస్తూ ఉన్నారు, ఎట్లా జరిగింది అనుకుంటున్నారు?
నా పేరు వెంకట అప్పారావు అండి. నేను పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్తో యుద్ధం చేసిన సిపాయిని.
Yeah oh right
ఆ జరిగిన సంఘటన చాలా బాధాకరమైన సంఘటన, అందులో ఏమాత్రం సందేహం లేదు. ఆ, jammu నుంచి శ్రీనగర్ ఆల్మోస్ట్ రెండు వందల డెబ్బై ఐదు కిలోమీటర్లు సుమారు అప్రాక్సిమేట్లీ డిస్టెన్స్ అయితే, ఈ సంఘటన jammu నుంచి రెండు వందల నలభై నాలుగు కిలోమీటర్లలో జరిగింది, పుల్వామా దగ్గర.
ఓకే
ఇది చాలా ఎత్తైన ప్రదేశం అండి.
ఓకే
ఆ రోడ్డు కూడా చాలా I mean కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది, ఎక్కువ మలుపులు ఉండటం కానివ్వండి, లేకుంటే డ్రైవింగ్ చాలా కష్టంగా ఉంటుంది ఆ ఏరియాలో. అలాంటి ప్లేస్ లో ఏంటంటే అటు ఇటు వాహనాలు కూడా ఎక్కువగా మూవ్మెంట్ చేయటానికి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. సో అంటే ఎటు తప్పించుకోవడానికి అవకాశం లేని ప్లేస్ ఒక రకంగా చెప్పాలంటే.
సో వీళ్ళు ఏం చేశారంటే ఆ ఆ ప్లేస్ ఎంపిక చేసుకొని ఆత్మాహుతి మీన్స్ తనకు తనగా బలయ్యి మిగతా వాళ్ళని ఇచ్చేయటం కదా.
అవును.
సో అది అవతల ఆదిల్ అతను సమ్ ఆ ముస్లిం పాకిస్తాన్ కు సంబంధించిన అతను స్కార్పియోలో బాంబ్స్ అవి పెట్టేసుకొని వాళ్ళకి వాళ్ళు పేల్ చేసుకున్నారు. అది ఎవరు అంటే ప్రతి ప్రతి అడుగడుక్కి దాదాపుగా చెకింగ్ ఉంటుందండి. కానీ ఇది నేషనల్ హైవే అవటం మూలంగా ఆ రహదారిలో ఎప్పుడు ఇంత పకడ్బందీగా వాళ్ళు ఒక ప్లాన్ ప్రకారం చేయడంతో మన వాళ్ళు దాన్ని బహుశా కనిపెట్టలేకపోయి ఉంటారు. వెహికల్స్ దాదాపు ఇంకో థర్టీ సిక్స్ కిలోమీటర్స్ అయితే శ్రీనగర్ వెళ్ళిపోయేవాళ్ళు, అప్పటికి బహుశా అలసిపోయి ఉంటారు మన వాళ్ళు.
ఓకే.
సో ఈ నేపథ్యంలో వాళ్ళు ఒక ప్లాన్ ప్రకారం చేశారు. ఉరి తర్వాత ఇది అతి భయంకరమైన సంఘటన. ఈ ఉగ్రవాదులు అనే వాళ్ళని ఇప్పుడు బార్డర్లో సైనికులు అంటే ఫేస్ టు ఫేస్ మేము యుద్ధం చేస్తాము, అవతల సైనికుల్ని మట్టు పెట్టడం, ఇంకొకటి ఇంకోటి చేయడానికి అవకాశం ఉంటుంది.
అవును అవును.
వీటికి ఇక్కడ లోకల్ గా ఉన్న కొంతమంది కూడా సహకరించడంతో ఇట్లాంటి సంఘటనలు జరగడానికి అవకాశం ఉంది.
ఇప్పుడు చెకింగ్ ఎన్ని ఫేజ్లు ఉంటుంది, ఎలా చెక్ చేస్తారండి? ఇప్పుడు ఇంత భారీ స్థాయిలో పేలుడు అనేది ఎంతో భారీ పేలుడు పదార్థం ఉంటే తప్పితే జరగదు. ఎట్లా ఉంటుంది చెకింగ్ ఇక్కడ?
చెక్కింగ్ అది నేను చెప్తాను కదా, ఇది నేషనల్ హైవే ఒకటి. రెండోది ఏంటంటే వేరే దగ్గర నుంచి ఇప్పుడు అటు వేరే చిన్న కొండ ప్రాంతంలో చిన్న చిన్న దారులు గుంటా కూడా ఈ పేలుడు పదార్థాలు తీసుకురావడానికి అవకాశం ఉంది. వాళ్ళు అంటే బై వాటిని మోసుకొని రావటం లాగా మోసుకొచ్చేసి ఈ వెహికల్లో ఉంచేసి ప్లాన్ ప్రకారం బ్లాస్ట్ చేసి ఉంటారు తప్ప రహదారి ద్వారానో ఏ వేరే వేరే దారిలో వస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి అవకాశం లేదండి,
అవును, అదేలేండి, ఆథరైజ్డ్ వేలో వచ్చుంటే కనుక జరిగి ఉండకపోవచ్చు.
జరగదు. ఇక ఇక అడవి ప్రాంతం, టోటల్ గా కొండ ప్రాంతం, ఎటువైపు నుంచి అయినా సరే వాళ్ళు కష్టపడి కష్టపడి మీన్స్ వాడు ఒక నిర్దేశితమైన పథకంతో రావడం రావటం మీన్స్ వాటన్నిటిని ఒక రోజుతో ఇవన్నీ జరిగినాయి కాదండి.
అవును
ఇవన్నీ అక్కడికి తీసుకురావాలంటే కొన్ని రోజుల నుంచి ప్లాన్ చేస్తూ ఉంటారు వాళ్ళు. చేసి ఇప్పుడు అక్కడ ఉన్న కొంతమంది మామూలు సివిలియన్స్ ను కూడా cooperate, I mean civilians means పనిచేసే వాళ్ళు ఉంటారు కదా, చిన్న చిన్న వర్కర్స్ ఉంటారు, వాళ్ళకేం తెలియదు, అమాయకులు వాళ్ళు.
అవును.
వాళ్ళ ద్వారా ఇట్లాంటివన్నీ ఇక్కడ చేరేయటానికి కూడా అవకాశం ఉంటుంది.
అండ్ ఇప్పుడు జైషే మహమ్మద్ చాలా ఏళ్ళుగా వినపడినటువంటి పేరు, జైషే మహమ్మద్ పేరు వినబడుతోంది. ఐఎస్ఐఎస్ కావచ్చు, లేదంటే లష్కర్ తోయిబా, వీళ్ళ పేర్లు ఎక్కువగా కనపడుతున్నటువంటి సందర్భంలో జైషే మహమ్మద్ ఇప్పుడు ఒకసారిగా కనబడుతోంది.
ఇప్పుడు పాకిస్తాన్ లో అనేక రకాల ఉగ్రవాద సంస్థలు ఉన్నమాట వాస్తవం. సో ఒకడు వెళ్ళిపోతే ఇంకొకటి తయారవుతున్నాడు, దానికి అక్కడ ప్రభుత్వం కూడా సహకరిస్తుందని చెప్పి మనకు తెలుసు. సో వీటన్నిటిని కూడా మట్టు పెట్టాలనే ఒక దృఢమైన సంకల్పంతో ఉన్నప్పటికీ కొంచెం రాజకీయంగా కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితుల్లో వీళ్ళు వాళ్ళని ఏం చేయలేకపోతున్నారేమో అనిపిస్తుంది కొన్ని సందర్భాల్లో. సో అంటే ముఖ్యంగా దాడి జరిగిన విధానం ఏంటి అనేది ఇక్కడ ప్రధానం. అవి అరికట్టడం కోసం మనం తీసుకోవాల్సిన చర్యలు ఏంటి అనేది ఇంకొక ఇంపార్టెంట్ అయిన విషయం.
కానీ భారీ నష్టం కదా సార్ సైన్యానికి, ఈ నలభై ఐదు మందికి గాయాలయ్యాయి, ఇరవై మంది మృతి చెందడం అనేది భారీ నష్టంగా ఎట్లా చూస్తారు మీరు ఒక మాజీ ఆర్మీ జవాన్గా?
మాకు చాలా బాధ వేస్తుందండి. ఎందుకంటే నేను బోర్డర్ లో ఉండి నేను స్వయంగా యుద్ధం చేసిన వ్యక్తిగా నాకు అనుభవం ఉంది. నా ముందు నా కళ్ళ ముందు ఎంతో మంది మన వీర సైనికులు మృతి చెందటం అప్పట్లో. అంటే ఇప్పుడు ఎందుకు చెప్తున్నా అంటే ఇదంతా మాటలు కూడా రావట్లేదు. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీస్ పరిస్థితి ఏమిటి, వాళ్ళ కుటుంబ పరిస్థితి ఏమిటి, ఎక్కడో బోర్డర్లో ఉండి మన దేశం కోసం సేవ చేయటం కోసం వెళ్ళిన వ్యక్తుల యొక్క ఈ దురదృష్టకరమైన సంఘటన వల్ల ఎంత ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుందని ఆలోచించాలి. ఇది ప్రతి భారతీయుడు కూడా ఖండించాల్సిన విషయం అండి. ప్రతి భారతీయుడు కూడా ఆ చనిపోయిన వారికి నివాళులు అర్పించడమే కాకుండా తగిన విధంగా సహాయ సహకారం అందించాల్సిన బాధ్యత అందరికీ ఉంది. అంటే కేవలం ఏంటంటే మనిషి ప్రాణాలు తిరిగి తీసుకురాలేము, అది వాస్తవం.
అవును,
కానీ ఇలాంటి సంఘటనలు మళ్ళా జరగకుండా జాగ్రత్తగా జాగ్రత్త తీసుకోవాల్సిన బాధ్యత ఆర్మీకి ఉంది, crpf వాళ్ళకి ఉంది. అట్ the same time ఈ దేశంలో నివసిస్తున్న పౌరులు ఎవరైతే ఉన్నారో దయచేసి వాళ్ళకి చేతులు జోడించి నమస్కరించి చెప్పేది ఏంటి,
కానీ దేశం అంతా దేశం అంతా ఒక విధంగా ఉంటుంది. కాశ్మీర్లోని కొన్ని ప్రాంతాల బార్డర్కి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో కాశ్మీర్ ఎక్కువ భాగంలో ప్రా పరిస్థితులు వేరేగా ఉంటాయి. కొన్ని దగ్గరలో సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు, కొన్ని దగ్గరలో సైన్యానికి అగెనిస్ట్గా వెళ్ళే వాళ్ళు కనపడుతూ ఉంటారు.
మాకు సైనికులకి ప్రాబ్లం ఎక్కడ అవుతుంది అంటే అక్కడ ఉన్న లోకల్ సివిలియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళకి కోఆపరేట్ చేస్తున్నారు.
అవును,
వాళ్ళు అమాయకులు కావచ్చు, తెలిసిన వాళ్ళు కావచ్చు.
చేయకపోతే ఇంత ఇంత దారుణాలు ఇట్లా లోపలికి లోపలికి వచ్చి వెన్నుపోటు, ఈ పిరికి పంద చర్యలకు పాల్పడే అవకాశం ఉండదు కదా సార్.
ఎస్, ఇది పిరికి పంద చర్య. ఈ విధంగా ఇప్పుడు మనం ఇక్కడ మెయిన్ రోడ్ నుంచి వెళ్ళిపోతున్నాము, ఎక్కడెవడు బాంబ్ బ్లాస్ట్ చేస్తాడంటే మనకేం కలరాదు ఫస్ట్ పాయింట్.
అవును
ఈవెన్ దో అన్ని అన్ని పకడ్బందీగా చాలా కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటారండి ఆర్మీలో. అంత తేలిగ్గా ఏం కాదు.
అవును
అంత తేలిగ్గా ఉంటే ప్రతిరోజు ఏదో సంఘటన జరుగుతుంటుంది.
అవును
ఎప్పుడన్నా ఒక సంఘటన ఇలాంటి భయంకరమైన జరిగిందంటే వాళ్ళు కొన్ని రోజుల నుంచి, కొన్ని ఒక సంవత్సరం నుంచో లేదంటే ఆరు నెలల నుంచో పెద్ద పకడ్బందీ ప్లాన్ చేసుకొని వీళ్ళ ప్రతి మూమెంట్ ని ప్రతి క్షణం గమనిస్తూ ఈ రోజు ఈ కాన్వాయ్ ఇంత ఇదిగా వస్తుందని చెప్పి తెలుసుకొని ఆ ప్రకారంగా వాళ్ళు ప్లాన్ చేసుకున్నారంటే ఇన్నర్ గా ఉన్న ఎవరైతే ఉన్నారో ఈ I mean వాళ్ళకి ఎవరైతే సహాయ సహకారాలు అందిస్తున్నారో మన వాళ్ళు, మన వాళ్ళు మీన్స్ ఇండియాలో ఉండి మనకు వెన్నుపోటు పొడుస్తున్న దుర్మార్గులు ఎవరైతే ఉన్నారో ముందు వాళ్ళను మట్టు పెట్టాల్సిన అవసరం ఉందండి. అది ముఖ్యంగా జమ్మూ అండ్ కాశ్మీర్ లో ఎక్కువ మంది ఈ సివిలియన్స్ ఎవరైతే ఉన్నారో, వీళ్ళ కోఆపరేట్ చేస్తున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దేశ ద్రోహులు.
అదే అదే చెప్పేదే అదే. ఇప్పుడు మన ఎదురుగా ఉండే శత్రువు కంటే కూడా మనతో ఉండి మనని మన మనతో నమ్మించి మోసం చేసే వాళ్ళు వల్ల జరిగే నష్టాలు ఇలాంటివి.
ఇది కరెక్ట్ అండి మీరు చెప్పింది. ఇప్పుడు ఏది ఏమైనప్పటికీ జరిగిన సంఘటన భయంకరమైన సంఘటన.
అవును,
ఇది నెక్స్ట్ జరగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు చాలా ఉన్నాయి.
ఖచ్చితంగా.
సో ఎంత జాగ్రత్త తీసుకున్నా మీరు ఇందాక చెప్పినట్టుగా వెన్నుపోటుదారులు పక్కన ఉన్నప్పుడు మనం గమనించడం అనేది కొంచెం కష్టం అవుతుందండి. అది సోల్జర్స్ తప్పు కాదు. అక్కడ వాళ్ళు ఎంత కట్టుదిట్టమైన బందోబస్తుతో వెళ్ళినప్పటికీ ఇది పసిగట్టలేకపోవటం అనేది దురదృష్టం తప్ప మరొకటి కాదు.
అంటే మీరు చెప్పినట్లుగా అప్పారావు గారు, ఇప్పుడు ఇదే ఘటన లోపల అంటే కాశ్మీర్, అవుట్ ఆఫ్ కాశ్మీర్ భారతదేశంలో ఇంకెక్కడ జరిగినా కూడా నిర్లక్ష్యం అనో ఇంకోటనో ఇంకోటనో చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడ ఈ సందర్భంలో అలాంటి పరిస్థితుల్లో, అట్లాంటి వాతావరణంలో, అలాంటి భూభాగంలో జరిగినప్పుడు ఎవరిని తప్పుపట్టడానికి ఉండదు. ఖచ్చితంగా మీరు అన్నట్లుగా ఎవరైతే దేశంలో ఉండి దేశానికి ద్రోహం చేస్తారో వాళ్ళని మాత్రం తప్పుపట్టి చేయాల్సి ఉంటుంది.
హండ్రెడ్ పర్సెంట్ అండి, హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు నేనున్నాను, నా బెడ్ మీద నేను పడుకున్నా, నా పక్కనే నా శత్రువు ఉన్నాడని చెప్పి అనుకోలేను నేను.
అవును,
ఇప్పుడు ఏంటంటే అక్కడ సివిలియన్స్ ని కూడా మనం అంత కట్టుదిట్టంగా ప్రతి వ్యక్తిని చెక్ చేయలేము. ఎవరో గొర్రెలు కాసుకునే వాళ్ళు ఉంటారు,
వాళ్ళని కూడా కాపాడుతున్నారు కదా సార్, ఒక రకంగా వాళ్ళని కూడా కాపాడుతున్నారు ఆర్మీ వాళ్ళు.
హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ గొర్రెలు కాసుకునే వాళ్ళు ఉంటారు. అరే ఇది మోసుకెళ్ళి ఆ జీపులో పడేరా అంటాడు, వాడికి ఏదో అమౌంట్ ఇస్తాడు, వాడికి ఏం తెలుసు దాని గురించి అసలు?
అవును అవును
ఎవరు ఇప్పుడు కూలీ నాలి జనం అంతా అక్కడ కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళని వీళ్ళు ఉపయోగించుకుంటున్నారు.
అవును.
అట్ the same time ఇక్కడ ఎడ్యుకేటెడ్ పర్సన్స్ భారతదేశానికి వ్యతిరేకంగా ఉన్న కొంతమంది వ్యక్తులు వీళ్ళతో చేతులు కలుపుతున్నారు. అది లేకుంటే ఇలాంటి సంఘటన జరగటానికి ఎలాంటి పరిస్థితుల్లో అవకాశం లేదండి.
రైట్. అట్ జై జవాన్ sir, thank you very much, thanks for joining us. ప్రాణాలు కోల్పోయిన ఇరవై మంది కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి NTv తెలియజేస్తోంది. నలభై ఐదు మంది ఎవరైతే గాయపడ్డారో వారంతా కూడా కోలుకోవాలని కోరుకుంటోంది. ఎందుకంటే భారతదేశాన్ని మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై నాలుగు గంటలు కాపలా కాస్తూ శ్రమటోర్చి ఎలాంటి కండిషన్స్లో అయినా, గడ్డగట్టే చలి, ఎంతటి ఎక్స్ట్రీమ్ కండిషన్స్లో అయినా దేశాన్ని కాపాడుకోవాలనే తపనతో ఉండే సైనికులను ఇలా పిరికి పంద చర్యతో చంపడం అనేది అత్యంత హేయమైన చర్య. ఎదురుగా వచ్చి పోరాడలేని ఉగ్రవాదులు ఈ విధంగా వారిని మట్టుబెడుతున్నారు. ఇప్పుడే అప్డేట్ అందుతోంది, విచారకరమైన విషయం, ముప్పై మంది చనిపోయినట్లుగా తెలుస్తోంది. ఇరవై మంది కాదు, మరో పది మంది పెరిగినట్లుగా తెలుస్తోంది. మొత్తం ముప్పై మంది చనిపోయారు, మరో నలభై ఐదు మంది ఇంకా చికిత్స పొందుతున్నారు. కండిషన్ సీరియస్గా ఉన్నట్లుగా తెలుస్తోంది.